అండ్ మరొకటి అంటే ఏ మతంలోకి వెళ్ళినా ఏం పర్లేదు అనే మాట ఒకటి మాట్లాడారు కదా, అంటే ఇప్పుడు కన్వర్షన్స్
అది కాదు, అన్ని మతాల్లో కూడా ఉన్న మంచిని స్వీకరించమంటున్నాను.
ఖచ్చితంగా మంచిని స్వీకరించాలి. ఎట్ the same time ఏంటి అంటే ఇప్పుడు కన్వర్షన్స్ అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది సార్, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కూడా. అయితే ఈ కన్వర్షన్ జరగ జరగడం ద్వారా ఎటువంటి మైనస్ లేదు అంటారా
గాంధీ గారు అందరికంటే గొప్ప సమాధానం ఇచ్చారు.
సార్?
నీ మతాన్ని వదిలి ఇంకో మతానికి వెళ్ళటం అనేది ఆయన చాలా తిర వ్యతిరేకించాడు, తిరస్కరించాడు ఆయన. నేను పెద్ద మతాన్ని పట్టించుకునే వ్యక్తిని కాబట్టి నాకు అంత బలమైన భావాలు లేకపోవచ్చు, కానీ పరిష్కారం ఎక్కడ దొరుకుతుందంటే ముందు అంతర్ముఖులం అవుదాం. అత్యధికులు భారతీయ సాంప్రదాయంలో ఎవరు మతాన్ని మార్చుకున్న వాళ్ళు?
హిందువులు.
హిందువుల్లో ఎవరు మళ్ళీ తొలి నుంచి ఇస్లాం రాజ్యం అండి బాగా మా కరడుగట్టిన ఛాందసం అన్నప్పుడు కావచ్చు, లేకపోతే పాశ్చాత్య సంపర్కం వల్ల కావచ్చు, నిరుపేద వర్గాల వాళ్ళు, నిమ్న కులాలుగా పేరొందిన వాళ్ళు ఎక్కువ మంది ఆకర్షితులయ్యారు.
ఎస్.
మన సమాజంలో అసలు ఆ భావం లేకుండా చేస్తే మనం రక్షించుకోగలం కదా. కాబట్టి దానికి నేను సూచించే పరిష్కారం ఏంటంటే, ఆ మతం ఏంటయ్యా, ఈ మతంలో నాకు పూర్తి అవకాశాలు సమానంగా ఉన్నాయన్న భావాన్ని కలిగించే ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే ఒక రాజ్యాంగం ఏర్పాటు చేసుకున్న తర్వాత నమ్మిన మత విశ్వాసాలు ఎవరైనా పాటించవచ్చు అని చెప్పి అనుకున్న తర్వాత, ఏ మతంలోకైనా ఎవరైనా వెళ్ళొచ్చు అనుకున్న తర్వాత, స్వేచ్ఛగా వెళ్ళినంతకాలం, ప్రలోభాలకు గురి కాకుండా ఉన్నంతకాలం మనం ఖచ్చితంగా భారతీయ సాంప్రదాయాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత భారతీయులకు ఉన్నది. కానీ దాని మార్గం ఈ సాంప్రదాయంలో నాకు స్థానం లేదని ఆక్రోశించే వాళ్ళకి నీకు స్థానం ఉందని రుజువు చేయటం.
అంటే ఆ సమానత్వాన్ని పెంచే ప్రయత్నం ఎందుకు జరగట్లేదు సార్ స్టిల్?
అది అది జరిగింది, ఇప్పుడు జరుగుతుంది, ఇంకా ఇంకా వేగంగా జరగాలి. ఉదాహరణకి వివేకానందుడి స్వామి వివేకానంద గొప్పతనం ఏమిటంటే, అప్పటిదాకా నాకు అర్థమైనంత వరకు, నేను నాకు నేను పండితుణ్ణి కాదు, నాకు అర్థమైనంత వరకు భారతీయ సాంప్రదాయంలో దేవుడికి భక్తి భక్తుడికి సంబంధించింది తప్ప వేరే వాళ్ళకి సమాజంతో సంబంధం లేదు మన మత విశ్వాసాల్లో. అది వ్యక్తికి దేవుడికి మధ్య సంబంధం. మొట్టమొదటిసారిగా వివేకానందుడు పాశ్చాత్య దేశాలు అనుకరించి ఒక సమాజ హితం కూడా మత సాంప్రదాయంలో భాగము, మానవ సేవే మాధవ సేవ అన్నదాన్ని కొంచెం బలంగా తీసుకొచ్చాడు. అంతకుముందు భక్తి మూమెంట్లో వాటిలో ఆ మాట అన్నారు, కానీ అంత స్పష్టంగా సమాజానికి వ్యక్తికి మధ్య నిర్వచనాన్ని మతం రూపంలో చూపించే ప్రయత్నం చేయాలి. వివేకానందుడు పనిచేశాడు, మహాత్మా గాంధీ ఆ పనిచేశారు. ఇద్దరు ఈ ఇద్దరు బహుశా ప్రధానమైనటువంటి వాళ్ళు. ఇంకా మరికొందరు చేశారు. దాని పర్యవసానంగా మనకి స్వతంత్రం ముందు జాతీయ పోరాటంలో భాగంగా కానీ, స్వతంత్రం వచ్చిన తర్వాత కానీ క్రమక్రమంగా ఈ సమాజము వ్యక్తి సంబంధం నిర్వచించే ప్రయత్నం జరుగుతుంది. ఆ మేరకు మా తల్లిగారి కాలంలో ఎనిమిదో తరగతి తర్వాత చదివే అవకాశం లేకపోతే ఈవేళ దాదాపు ఏ ఆడపిల్ల కూడా ఆడపిల్లగా పుట్టిన కారణంగా చదువు లేకుండా ఉంటేనే చాలా అరుదుగాడు.
ఎస్, నిజం.
మేము నేను ఎంబీబీఎస్లో చేరినప్పుడు ముప్పై శాతం ఆడపిల్లలకి రిజర్వేషన్ ఉండేది. అది లేకుండా ఉంటే బహుశా చాలామంది దొరికేది కాదు, కొంతమంది వచ్చేవాళ్ళు, కొంతమంది వచ్చేది కాదు. ఈవేళ అరవై ఐదు శాతం ఆడపిల్లలు ఎంబీబీఎస్లోకి వెళుతున్నారు.
మగపిల్లల రిజర్వేషన్ లేకపోతే కొంతకాలం పైగా మగపిల్లలు అంతర్ధానం అవుతారు డాక్టర్లుగా. కాబట్టి ఎదుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా సమాజం మారుతుంది, దానిలో అనుమానం లేదు. కానీ ఇంకా మారాలి. ఇంకా ఇప్పటికి కూడా ఎంతమంది మనం ఇంట్లో మన కంచాలు మనం కడుక్కుంటాం, నిజాయితీగా మాట్లాడదాం. ఎందుకని ఆడపిల్లలు చాలా శ్రద్ధతో విద్య నేర్చుకుంటున్నారు, మంచి పేరు తెచ్చుకుంటున్నారు. ఎందుకని మగపిల్లలు చాలా స్కూళ్ళల్లో కాలేజీల్లో ఆడపిల్లలతో పాటు తగ్గుతున్నారు? మనం పెంచే తీరులో మగపిల్లల్ని ఒక రకంగా పెంచుతున్నాం, బాధ్యత తక్కువగా హక్కులు ఎక్కువ అన్నట్టుగా. ఆడపిల్లలు ఇంకో రకంగా పెంచుతున్నాం, బాధ్యత ఎక్కువ హక్కులు తక్కువ అని చెప్పాను. అంటే మన పెంపకంలో లోపం ఉంది. కాబట్టి ఖచ్చితంగా చట్టంలో కొన్ని విషయాల్లో మంచి మార్పులు వస్తున్నా కూడా సమాజంలో ఇంకా పూర్తి మార్పులు రాలేదు. అందుకే ఎప్పుడు నవ్వుతుంటాను, మగపిల్లలు కొంచెం పురుషాధిక్యం చూపెట్టారంటే ఆ తల్లుల బాధ్యత కూడా ఉందని చెప్పాను. ఆ తల్లులు మగపిల్లలు పెంచే తీరులో కూడా మార్చుకోవాలి.